వాటర్ లేవని మక్క పెట్టేది.
సర్వర్ సర్వర్
ఫాస్ట్ ఫాస్ట్. దసని
వెనక రాళ్ళు
ఇక్కడ ఉన్నాడు, మనం ఎక్కడ ఉన్నాం సారా?
కెనాల్ వాటర్ వచ్చినప్పటి నుంచి ఇక్కడ ఒక ఎకరం కూడా భూమి ఎండలే. ఎందుకంటే ఫస్ట్ పార్క్ ఇక్కడ చేస్తారు. ఎందుకంటే క్రాస్ మన క్రాస్ దగ్గర సిఆర్ పెట్టి చేసినాం పుష్కలంగా నీళ్ళు. ఇప్పుడు ఇది స్టార్టింగ్ పంట. దీని తర్వాత పంటలు వేసుకుంటే వేసుకుంటే వేరు. ఇప్పుడు ఇదే ఎండిపోయింది. 15 రోజుల తర్వాత ఈ ఊరు మొగ్దుంపూరు, గోపాల్పూర్ మొత్తానికి మొత్తం కథం అవుతుంది. బావిలలో నీళ్ళు ఆశపడ్డారు, కెనాల్ నీళ్ళు లేకపోతే బావిలో డ్రై అయిపోయింది. సో వాళ్ళు ఆశ వదులుకుంటారు.
బోర్లు ఉన్నాయా సీను మీద?
బోర్లు లేవు సార్. బావిలు కూడా దగ్గర పడ్డ ఈ మొత్తం ఆ క్రేన్లు పెట్టి తీసుడు అవుతుంది. అయినా కూడా పరిస్థితి మాకు లేదు.
బోర్లు ఎవరైనా వేసి కోచింగ్ చేసిరా?
బోర్లు వేసినా
కనీసం వాగు కొనడన్నా ఒక 2000 ఎకరాల దాకా పారుతుండే కాకపోతే అప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు వాగు నుంచి బాగా వచ్చింది.
నగునూరు వాగు.
ఈ టైం వరకు కూడా మాకు వాగు వారింది. ఈ సంవత్సరం ఆ ఎల్లంపల్లి నుంచి నారాయణపూర్ కత్తలు, నారాయణపూర్ నుంచి మాకు వాగు కత్తలు. ఇప్పుడు ఈ నెలాఖరు వరకు మినిమం ఒక 4000 ఎకరాలన్నా ఈ ఇరుకుల వాగుది ఎండిపోతాయి. కాకపోతే ఇంకొక 20 రోజులు రాక కొద్దిగా అటో ఇటో పారుతాయి.
అధికారులు వచ్చిరా?
ఇప్పటి వరకు కనీసానికి డిఈ కాదు, ఎవరికి ఫోన్ చేసినా రెస్పాన్స్ ఉండదు.
పంటలు పెట్టుకోకూడదు.
అక్కడ ఏం చేస్తారు అంటే పోయి మేము పోతే కనీసానికి దగ్గర కూడా
పంటలు పెట్టుకోకండి, మీరు ఎందుకు పెట్టుకోరు, మమ్మల్ని ఎందుకు పరిశాన్ చేస్తున్నారు అని చెప్తారు.
పెట్టుకోకరంటే అదేంటంటే
అంటే నీళ్ళు లేవు, కాళేశ్వరం అయిపోయింది, ఒక 3 పిల్లర్లు ఊలిపోతే అయిపోయింది సార్. అక్కడ రోజు అర టీఎంసీ ఎత్తిపోయొచ్చు. వాళ్ళు మన మీద కక్ష కట్టిరు, రైతుల మీద కక్ష కట్టిరు. మార్పు అనేది ఫస్ట్ ఇదే ఏర్పడుతుంది సార్.
kaleswaram project సంబంధం లేదు. ఎస్ఆర్ఎస్పీలో మనకు సరిపోయే సఫిషియెంట్ వాటర్ అయితే ఈ పంటకు ఉన్నాయి. అక్కడికి వెళ్తే మాకు రావాల్సిందే ఇది, ఎందుకంటే మాకు కాకతీయ కెనాలే ఇది ఆధారం. మనకు ఎల్లంపల్లి అవన్నీ అంటే ఆ కొత్త లింక్ కెనాల్ అవి మాకు సంబంధం లేదు. మాకు కాకతీయ కెనాల్ నుంచి D94 వరకు వస్తాయి కాబట్టి ఆ కాకతీయ కెనాల్కు ఎస్ఆర్ఎస్పి నుంచి సఫిషియెంట్గా వాటర్ ఇస్తలేరు. అవి విజయరామారావు గారు తన ఉన్న అధికారాన్ని మొత్తం వినియోగించుకొని రెవెన్యూల దగ్గర వాళ్ళ ఫోర్స్ తోటి అక్కడ కలెక్టర్ తోటి ప్రెషర్ చేసి మాకు, ఎందుకంటే అక్కడ జిల్లాలు బైఫర్కేషన్ అయినాక అక్కడ నీళ్లు తీసుకొని వస్తేనే చివరికి పంటలు దక్కుతాయి, కానీ లేకపోతే మాకు దక్కాయి. ఎందుకంటే పొట్టకు వచ్చినాయి, ఇప్పుడు ఎండిపోతాయి.
4 కిలోమీటర్లు పోతే పెద్దపల్లి డిస్ట్రిక్ట్ ఫుల్ వాటర్ సార్. చివరి ఆయకట్టు వరకు నీళ్లు ఉన్నాయి. నేను నిన్న మొన్న స్వయంగా వేసిన.
కాళేశ్వరం టైలెండ్ వరకు
డైరెక్ట్ మొన్న మనకు బాగా కూడా అయితే కొన్ని ఇచ్చింది కానీ అందుతలేవు.
ఈడు కూడా వస్తలేవు. ఈడు కూడా వస్తలేవు.
ఒక్క మాట ఇప్పుడు మీ అందరితో ఒక విజ్ఞప్తి ఏంటంటే, మేము వచ్చింది ప్రధానంగా ఎందుకంటే ఈ పరిస్థితి నాకు తెలిసి తెలంగాణ వచ్చినాక ఇదివరకు లేదు, మొదటిసారి ఇట్లా కనబడుతుంది. కరెంట్ సంగతి ఏంది, ఎట్లున్నది?
కరెంట్ సార్ ట్రాన్స్ఫార్మర్ నుంచి బయటికి 360 అట్లా వస్తుంది. 400 ఎబో వస్తేనే మనకు మోటార్లు కాలకుండా ఉంటాయి. లో వోల్టేజ్ పోతే రైతులకు అది అర్థం కాదు. నేను నిన్న నా మోటార్ ఫీజర్ కొట్టుతుందని మెకానిక్ తీసుకొని మీటర్ పెట్టి చెక్ చేస్తే 365 చూపడుతుంది. ట్రాన్స్ఫార్మర్ పక్క బాయ్. కరెంట్ వచ్చేసి మంచిగానే ఇస్తారు ఇచ్చుడు, కానీ లో వోల్టేజ్ సమస్య మోటార్లు కాలుతున్నాయి.
మోటార్లు కాలుతున్నాయి. అంటే మళ్ళీ మోటార్లు కాలుడు చాలా అయిందా?
మోటార్ కాలు చాలా అయింది.
రోజుకి ఎన్ని గంటలు ఉంటుంది కరెంట్? మాట చెప్పిండు మొదటిసారి 12 ఏళ్లలో మొదటిసారి బాయికాడ వంటున్న రాత్రి అని చెప్పిండు.
ఇప్పుడు వాగుకున్న అంతా కరెక్టే.
రాత్రి బాయికాడ వండుకునే పరిస్థితి ఉందా? ఇప్పుడు?
స్టార్ట్ అయింది మళ్ళీ.
స్టార్ట్ అయింది.
ఒక పని చేస్తామన్నా, మీ తరపున ప్రభుత్వంతో మాట్లాడతాం. ఎస్ఆర్ఎస్పి నుంచి నీళ్లు విడుదల చేయాలి, కనీసం ఎండుతున్న పంటలు కాపాడాలని మేము మా తరపున మేము ప్రయత్నం చేస్తాం. రెండోది ఏంటంటే, నీకు అసలు నిజానికైతే ఆడ మేడిగడ్డ కాడ కొంత రిపేర్ చేసుకొని కొంత ఆడికి నీళ్లు లిఫ్ట్ చేస్తే ఏ బాధ లేకుండా గత 10 ఏళ్ళు ఎట్లా నడిచిందో ఇప్పుడు కూడా నడుస్తుంది. కాకపోతే కావాలని మా మీద కోపంతో రైతులను ఎండబెడతాను. అదొకటి కూడా మీరు అర్థం చేసుకోండి.
సార్ నాకు ఇప్పుడు ఆల్రెడీ 2 ఎకరాల పొలం ఎండిపోయింది సార్. ఇంకొక 2 ఎకరాలు ఎండిపోతే రేవంత్ రెడ్డి మీద నేను మరణ వాంగ్మూలం రాసి చనిపోతాను. నిజం సార్. నేను ఒక సార్ రాళ్ళ వర్షం పడి 3 లక్షలు మేము ఆల్రెడీ నష్టపోయాం సార్.
తమ్ముడు ఇగో
ఇప్పుడు మళ్ళీ 4 ఎకరాలు ఎండిపోతే ఏడికెళ్ళి పెట్టాలి సార్?
అట్లా చెప్తారు.
అప్పులు తెచ్చుకున్నాం సార్ బ్యాంకులలో.
అది కాదు, వద్దు కదా.
పంటలైతే ఎండిపోయినాయి ఆల్రెడీ, చూస్తారు మీరు.
100 రోజులు కాదు, ఒక్క నిమిషం అన్న. రైతు బంధు ఎంతమందికి పడ్డది?
3.5 3 ఎకరాలు పడ్డాయి సార్. 2 ఎకరాలు 3 ఎకరాలు
3 ఎకరాల వరకు పడ్డాయి అంతే.
3 ఎకరాల వరకు పడ్డది. పడనోళ్ళు ఎంతమంది ఉంటారు ఇంకా ఊళ్ళో?
నేనున్నా ఇక్కడ.
నీకు పడలే?
నాకు 4.5 ఎకరాలు ఉంది పల్లె.
30% పడ్డాయి.
ఎంత పర్సెంట్ పడ్డది?
సీనిగో అన్న, నీ పేరేంది?
తిరుపతి.
తిరుపతి. మీ పేరు? శ్రీనివాస్. మీ ముగ్గురితో నా విజ్ఞప్తి ఏంటంటే ఊళ్ళో కూడా మిగతా చెప్పుండ్రి. తప్పకుండా ఉత్తమ్ కుమార్ రెడ్డికి మాట్లాడతాము, రేవంత్ రెడ్డికి కూడా పోయి కలుస్తాము, మాట్లాడతాము. ఎస్ఆర్ఎస్పీ నుంచి నీళ్లు విడుదల చేయాలి ఒక డిమాండ్. రెండోది మేడిగడ్డ రిపేర్ చేయాలి రెండో డిమాండ్. మూడోది ఏంటంటే ఇట్లా ఎండిపోతున్న పంటలు ఎక్కడెక్కడైతున్నాయో మీకు నష్టపరిహారం ఇవ్వాలి. నాలుగోది వాళ్ళు ఇంకోటి మర్చిపోతారు, ఇప్పుడు పంటలు కూడా ఇప్పుడు కొన్ని కొన్ని చోట్ల ముందేసిన కాడ కోతలు వస్తున్నాయి.
కటింగ్ స్టార్ట్ అవుతుంది.
మరి వాటికి ఇప్పుడు బోనస్ ప్రకటించాలి. 500 బోనస్ అని చెప్పింది, అది ఇంతవరకు జీవో తీయలే, ఇంకా అతి గతి లేదు. అది కూడా అడుగుతాం. వినోద్ కుమార్ గారు, నేను, కమలాకర్ అన్న, బాలకృష్ణ అన్న అందరం పోతాం, కంపల్సరీ కలిసి అడుగుతాం. మీకోసారి పంటలు ఎండుతున్నాయా లేదా విలేకరులకు మీకు ఒకసారి చూసి మాట్లాడిపోదామని వచ్చినాం.
సార్ వెనక కూడా
కరెంటు విషయం కూడా చెప్పాలి కదా కంపల్సరీ.
చెప్పాలి.
మంచిగా లేదు, 12-14 గంటలే వస్తుంది, 24 గంటలు అనేది ఉత్తమ ముచ్చట అని చెప్పాలి కదా.
లేదు సార్,
రాత్రిపూట బాయికాడికి పోయే పరిస్థితి వచ్చిందా?
చూడవు.
పక్కన ఇది మేము మాట్లాడితే తప్పు కాదు కదా,
పక్కా తప్పు కాదు, తప్పు కాదు, తప్పు కాదు.
నేనే ఉన్నా సార్, నేనే ఉన్నా సార్.
పక్కా కదా.
మోటార్లు కాలుడు కరెక్టే, బావి కాడికి నైట్ పూట కూడా కరెక్టే.
మోటార్లు కాలుతున్నాయి, బాయికాడికి పోతున్నారు, పంటలు ఎండుతున్నాయి.
అన్న కొంచెం ముందుకు రా.
ఇప్పుడు మేము.